హాయ్, హలో, నమస్కారం. Good evening my dear brothers and sister. Welcome to Radhakrishna tarot 2. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? తిన్నారా లేదా? ఇంతకీ షాయ్లో స్నాక్స్ ఏదైనా తాగినరా లేదా? అందరూ మన లైవ్ కోసం వెయిట్ చేస్తున్నారని నాకు అర్థమైపోయింది. Thank you so much అండి. రాధాకృష్ణ టారో మన ముందు ఛానల్ లాగానే ముందుకు వెళ్తున్నందుకు I'm so happy. ఇంకా మీ సపోర్ట్, ఆదరణ, అభిమానం ఉండాలి. రాధాకృష్ణ అని కొడితే ఈ ఛానల్ ఓపెన్ అవుతుంది. మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. And thank you so much. And వేరే టారో రీడర్స్ కూడా సపోర్ట్ ఇస్తున్నారు చాలా బాగా. కాల్స్ చేసి కూడా బాధపడుతున్నారు. ఎవరు బాధపడకండి, ఎందుకంటే ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటేనే మనం అనేది ముందుకెళ్తాము. Thank you. నేనే బాధపడట్లేదు, నేనే ఇంత ధైర్యంగా ఉన్నప్పుడు మీరు కూడా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ధైర్యంగా ఉండండి, ఏదైనా సరే అంతా మంచి జరుగుతుంది. All is well. ఇంతకు మించి మనం ఏం అనుకోవద్దు, ఓకేనా? Thank you, thank you so much all of you my dears brothers and sister. తొందరగా నా ఛానల్ నుంచి తొందర తొందర అందరికీ షేర్ అవి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ధన్యవాదాలు అండి అందరికీ. తెలిసిన వాళ్ళు తెలిసినట్టుగా టకా టకా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, వీడియో కూడా వాచ్ చేస్తున్నారు. నా రీడింగ్ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తారు. దసరా ఆఫర్ రేపటితో ముగియబోతుంది, అర్థమైందా? ఇంకా తర్వాత మళ్ళీ ఎల్లుండి నుంచి ఆఫర్ లేదా కంటే ఇక మనం ఏం చేయలేం. అదొకటి బాగా యాదకుంచుకోండి, ఓకేనా? అండ్ ఇంకోటి ఏంటంటే జనరల్ రీడింగ్ అబ్బా, జనరల్ అనేది జనరల్గానే ఉంటుంది తప్ప పూరా మీ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం, ఓకేనా? అండ్ ఈరోజు కంటెంట్ ఏంటంటే, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, షేర్ చేయండి ఒక 5 మెంబర్స్కి అయినా సరే, వీడియో తొందరగా స్ప్రెడ్ అవ్వాలి, ఓకేనా? Thank you, ధన్యవాదాలు వన్స్ అగైన్. అండ్ ఈరోజు కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు ఎట్లున్నాయో చూద్దాం. మాలస్క రోజులైంది కదా లేట్ నైట్ ఆలోచనలు చూడక, అందుకే చూస్తున్నాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. శివయ్య చెప్పండి, వీళ్ళ పర్సన్స్ యొక్క లేట్ నైట్ ఆలోచనలు ఎట్లున్నాయి, ఏం కథ, జరంత తెలిస్తే మనకు కూడా బాగుంటుంది. Ten of cups, six of swords, ace of wands, queen of wands, the devil, eight of wands, ten of pentacle, king of swords, The Chariot, Three of Pentacle, bottom of the deck, King of Pentacle, Temperance, Seven of Swords, Ten of Swords, Ace of Swords. Me persons ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టుకొని చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో బాధపడుతున్నారు. అంటే మీకు చెప్పలేక, మీ దగ్గరికి రాలేక, ఏం చేయలేక వాళ్ళ వాళ్ళు చాలా సతమతం అవుతున్నారు. లేట్ నైట్స్ ఎక్కువ థింక్ చేస్తున్నారు. Flirt, heart to heart conversation, childrens, keep on open mind, financial and career factors, save for to love you to love, past life, confidence, confidence, your label, okay, relax, release your ex. అంటే ఇక్కడ ఏంటంటే first of all me past లైఫ్లో ఎవరైతే మీ పర్సన్స్ ఉన్నారో చాలా మటుకు కొంతమంది వాళ్ళ ఆలోచనల నుంచి బయటకు రావాలనుకుంటున్నారు. ఎందుకంటే బయటికి రాలేకపోతే వాళ్ళు ఇంకెక్కువ థింక్ చేసి ఇంకెక్కువ బాధపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అర్థమైందా? సో అందుకే వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. Flirt, 10 of cups. మీరు చాలా మటుకు చాలామంది లైఫ్లో ఫ్లర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే హ్యాపీ ఫ్యామిలీ లైఫ్ నీతోనే, నీతో షేర్ చేసుకోవాలి, నువ్వే నా విష్ ఫుల్ఫిల్మెంట్, నీతో నేను వదిలేసి వెళ్ళిపోలేను అని ఎవరైతే అంటున్నారో వారు ఖచ్చితంగా ఫ్లర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు మీ లైఫ్లో. అర్థమైందా? అలాంటి వాళ్ళు ఎక్కువగా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. And heart to heart conversation, Six of Swords, over burden face చేస్తున్నారు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళ మనసులో మాటలు మీకు చెప్పుకోలేక, ఎవరికి ఏమీ చెప్పలేక, ఎట్లా మీకు కన్వర్జేషన్ చేయాలి, ఏ రకంగా మీతో మాట్లాడాలి అని ఒక దీర్ఘంగా వాళ్ళు థింక్ చేస్తున్నారు అన్నట్టు. And childrens, Ace of Wands, your love life is beginning affected by childrens. అంటే కొంతమంది ఫ్యామిలీ ఇష్యూస్, అంటే పిల్లల పరంగా కొంతమంది ఆగిపోతున్నారు. అంటే చిల్డ్రన్స్ ఉండొచ్చు మేబీ, వాళ్ళ పరంగా ఏంటంటే ఎక్కువ థింక్ వాళ్ళ గురించే చేస్తున్నారు, పిల్లల గురించి ఆలోచించి మీ సైడ్ కొంతమంది రాలేకపోతున్నారు. Keep an open mind. అర్థమైందా? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, ఓపెన్గా అంటే ఏది మనసులో దాచుకోకుండా ఏదైనా సరే టు బీ హానెస్ట్గా చెప్పేయండి. ఉంటారా వెళ్తారా, లేకపోతే వస్తారా రారా, ఏదో ఒకటి మొహం మీద చెప్పేయండి. మీరు మనసులో పెట్టుకొని, మీ పర్సన్ మనసులో పెట్టుకొని బాధపడితే ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రాదు. వాళ్ళు ఎక్కువగా అదే మైండ్లో పెట్టుకొని బాగా ఆలోచిస్తున్నారు. And the Devil, financial and career. Devil card వచ్చిందంటేనే ఒక ఫిజికల్గా, మెంటల్గా వాళ్ళు అట్రాక్ట్ అయ్యారు కొన్నింటికి. అందుకని వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు, ఏం చెప్పలేకపోతున్నారు. ఫైనాన్స్ పరంగా మీరు చాలా హెల్ప్ చేశారు. ఇప్పుడు మిమ్మల్ని అడిగే సిచ్యువేషన్లో వాళ్ళున్నా చేసే సిచ్యువేషన్లో మీరు లేరు. ఎందుకంటే వాళ్ళు పోగొట్టుకున్నారు అన్నట్టు. అర్థమైందా? Your love life is spiritual path, అంటే ఒక స్పిరిచువల్ లెసన్ అనేది తెలుసుకున్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. లేట్ నైట్స్ ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఆలోచనలు. మీ ఫొటోస్ చూడడం కానీ మిమ్మల్ని తలుచుకోకుండా వాళ్ళు నిద్రపోవట్లేదు. కల్లో కూడా మీరే వస్తున్నారు వాళ్ళకి. అర్థమైందా? Ten of pentacle. It is safe for you to love. Me love అనేది వాళ్ళ మనసులో భద్రంగా ఉందంట. కెరియర్ పరంగా, ఫైనాన్స్ పరంగా ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకు మంచి గ్రోత్ అనేది రాబోతున్నది ముందు ముందు లైఫ్లో. కొంచెం పేషెన్స్గా, కొంచెం ఓపికతో ఎదురు చూడండి. లైఫ్ బిందాస్గా ఉండబోతుంది. Past life relationship, king of swords. ఓవర్గా థింక్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళ పాస్ట్ లైఫ్ కలెక్షన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్స్, వాళ్ళ గురించి ఎక్కువ బాధపడుతున్నారు. మీ దగ్గరికి వస్తే బాగుండు, మీతో మాట్లాడితే బాగుండు, మీరు లేకపోతే వాళ్ళు లేరు అన్న రేంజ్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. అర్థమైందా? The chariot అంటే కాన్ఫిడెన్స్, అంటే మీ మీద వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ ముందర ఒక రకంగా, వాళ్ళు లేనప్పుడు ఒక రకంగా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎవరు ఏంటని మీ పర్సన్కి అర్థమైపోయింది కాబట్టి మీ లైఫ్లోకి రావాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. And three of pentacle and you are a label. మీ యొక్క గోల్ మీ పర్సన్ని మీరు మీట్ అవ్వాలి. అర్థమైందా? కానీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లు ఎవరైతే ఉన్నారో జర లొల్లులు మాలస్క్ అవుతున్నాయి. ఇంకా లేట్ నైట్స్ అయితే ఇంకెక్కువ అవుతున్నాయి. వాళ్ళు ఎవరికి చెప్పుకోలేక అని వాళ్ళల్లో వాళ్ళు కుమిలిపోతున్నారు తప్ప మీ దాకా విషయం అనేది రానివ్వట్లేదు. ఏదో ఒక రోజు ఈ విషయం మీ దాకా కూడా వస్తుంది. అర్థమైందా? అట్లుంటుంది అన్నాడు బాధ. ఏదైనా సరే మంచిగా ఆలోచించాలి కానీ చెడు అని థింక్ చేసి ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వద్దు, బాధపడద్దు, ఎమోషనల్ అవ్వద్దు. అర్థమైందా? అవి అట్లున్న కథలు అట్లా నడుస్తున్నాయి. సరే చూద్దాం ఇంకా ఏమొస్తాయో, ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మీ persons. Law of attraction, law of attraction, law of attraction అంటే చేయండి, ఓకేనా? మనకి ఇది కావాలి అనుకున్నప్పుడు టు బీ హానెస్ట్గా ఇద్దరి సైడ్ ఒకే రకంగా ఉంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తే అది వర్కౌట్ అయ్యి డెఫినెట్గా. Nothing has gone wrong. అంటే కొన్ని కొన్ని విషయాల్లో కనెక్షన్ టైం కోసం చూస్తున్నారు, ఇది కరెక్ట్ టైం కాదు, అర్థమైందా అనుకుంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ మనసులో దాచుకుంటున్నారు, మీకు సారీ చెప్తున్నారు.
Actions and speak loud than words. మీరు కొన్ని కొన్ని మాటలు కోపంగా గట్టిగా మాట్లాడుతున్నారేమో, అందుకనే మీకు కొంచెం మంది దూరం ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అదే జరుగుతుంది, అందుకని థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలనుకుంటున్నారు. వాళ్ళతో అంత బాండింగ్ అనేది లేదబ్బా. మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన నెంబర్ కాలర్ మెసేజ్ చేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైసలు ఖర్చు అయితే ఆఫర్ రీడింగ్ కూడా రేపటితో ముగియబోతుంది. అర్థమైందా? దసరా ఆఫర్ అన్నాను కాబట్టి రేపు దసరానే కాబట్టి రేపటితో ఆఫర్ ముగుస్తుంది. ఓకేనా? యాదగుంచుకోండి. No need to worry. కొంతమంది అసలు భయపడాల్సిన అవసరం లేదు, అంత మంచి జరుగుతుందంట. వెయిట్. మార్నింగ్ కూడా ఇదే కార్డ్ వచ్చింది. కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. Meditation bring answers. మీరు ఏమైనా పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటే కొంచెం మెడిటేషన్ చేసుకోండి. ఓకేనా? Remain positive. చాలామంది నెగిటివ్ వేలోనే థింక్ చేస్తున్నట్టున్నారు, పాజిటివ్గా థింక్ చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. అర్థమైందా? అదొకటి బాగా దిమాగ్లో పెట్టుకోండి. సరే, మన నంబర్స్ ఏంటో చూద్దాం. Divine angel numbers 2 3 3 6 3. Morning కూడా 3 వచ్చింది, ఇప్పుడు 3 వచ్చింది. అర్థమైందా? 333 అని చెప్పేసి క్లైమ్ చేసుకోండి. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో అది వచ్చిందా లేదా కూడా చెప్పండి. మీ ఊరు పేరు మాత్రం రాయడం మర్చిపోకండి. రైట్, మన బొమ్మ బొరుస చూద్దాం. బొమ్మనా బొరుస? కరెక్ట్గా చెప్పాలి, ఏదొస్తే అది. ఓకేనా? బొరుసు బొరుసు పడిందబ్బా. ఎవరైతే కోరుకున్నారో ఏదనుకున్నారో అది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇది ఏ హ్యాండ్లో ఉంది? రైటా లెఫ్టా? రైటా లెఫ్టా? అర్థమైందా? 1 2 3. లెఫ్ట్ హ్యాండ్లో ఉంది. ఎవరైతే కోరుకున్నారో అది చెప్పండి. ఓకేనా? కామెంట్లో తెలియజేయండి. మీ పేరు ఊరు కూడా రాయడం మర్చిపోవద్దు. సమజైందా? మీకు ఒక విషయం చెప్పాలా? ఆడవాళ్లకు మగవాళ్లకు వాళ్ళ ఆలోచనలు చాలా వేరుగా ఉంటాయి. అర్థమైందా? అదెట్లా ఉషా అంటారా? అబ్బాయిలు చాలా థింకింగ్ లాజికల్గా ఆలోచిస్తారు. అదే ఆడవాళ్ళు చాలా ఎమోషనల్గా, ఎమోషనల్ ఫీలింగ్తో ఉంటారు. ఈ రెండింటిని మీరు సమ చేసుకుంటే చూడండి, మీ రిలేషన్లో చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. సీరియస్గా చెప్తున్నా, నమ్మండి. ఒక రిలేషన్షిప్లా ఆడవాళ్ళు తన కష్టాలు చెప్తుంది అంటే దానికి ఏదో సొల్యూషన్ ఎదురు చూసి కాదబ్బా, తనని ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి తను చెప్తున్న ప్రాబ్లమ్స్ని అర్థం చేసుకుంటారని కేవలం తను అనుకుంటుంది. కానీ అబ్బాయిలు ఎలా ఉంటారంటే చాలా థింకింగ్ లాజికల్గా ఉంటారు. కాబట్టి త్వరగా క్షణంలో సొల్యూషన్ ఇస్తారు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఎందుకంటే అబ్బాయిలు డిజైన్ తప్ప ఏదైనా, అంటే అబ్బాయిల డివైన్ తప్ప ఏదైనా ఒక ప్రాబ్లం వస్తే దాన్ని సాల్వ్ చేసేలా మైండ్ సెట్ చేసుకొని ఉంటారు. కాబట్టి నేనేం చెప్తున్నానంటే అబ్బాయిలు అమ్మాయిల ఆలోచనలకు వేరుగా ఉంటాయి. ఇప్పుడు ఒక అబ్బాయి మీరు లవ్ చేసేలా చేసుకోవాలి అనుకుంటే ఆ అబ్బాయి ఏదైనా ప్రాబ్లం మీతో చెప్తే మాత్రం దానికి ఒక సొల్యూషన్ ఇచ్చి నేర్చుకోండి చావండి ఫస్ట్. అమ్మాయిలు మీకే చెప్తున్నా. అదే అమ్మాయిలు మిమ్మల్ని లవ్ చేస్తుంటే మాత్రం ఆ అమ్మాయి మీతో ఏదైనా ప్రాబ్లం షేర్ చేసుకోవాలనుకుంటే షేర్ చేసుకోనివ్వండి. అర్థమైందా? దయచేసి ఎకిలి చేష్టలు చేయకుండా తనకి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి కంట్రోల్ చేస్తే చాలు. అది చూసి చేస్తే చాలు, వాళ్ళకి అర్థమయ్యి. మరి ఈ రెండింటిని అర్థం చేసుకోండి. ఆడవాళ్ళకి అబ్బాయిలకు ఆలోచన చాలా వేరుగానే ఉంటాయి, సేమ్గా ఉండవు. అంతా బ్రహ్మ రాసిన రాత. సమజైందా? ఏదైనా సరే దేన్ని మనం మార్చలేం. ఓకేనా? Thank you so much అండి. రాధాకృష్ణ టారో ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. And me likes comments subscribers main important channel ముందుకు వెళ్ళడానికి. సమజైందా? ఒకవేళ మీరు కనుక పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే పైన నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి, ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. లైవ్ ఆప్షన్ ఈరోజు కూడా రాలేదు, మేబీ రేపు వస్తుందేమో చెప్పలేం. రేపు వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెడతా, లేదంటే ఎల్లుండి నుంచి కంటిన్యూగా స్టార్ట్ అయితే అయితే. ఓకేనా? Thank you అండి, thank you so much. బాగా ఆదరిస్తున్నారు ఛానల్ని, మీ అభిమానానికి ధన్యవాదాలు తెలుపుకుంటుంది Usha. Love you so much. Good night. రేపు మంచి కంటెంట్తో ఉషా మళ్ళీ ముందరికి వస్తుంది. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రి నమః. అందరూ చల్లగా ఉండాలని ఉషా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఓకేనా అండి? Thank you, thank you so much. Bye.